నమస్తే, welcome to war stories. చారిత్రక తప్పిదమో, అప్పటి చారిత్రక నిర్ణయమో, ఎన్నో అవకాశాలు వచ్చినా జార విడిచిన ఫలితమో, కశ్మీర్లోని కొంత భాగాన్ని పాకిస్తాన్ కబలించింది. భారత వ్యతిరేక ఉగ్ర కుట్రలకు వేదిక చేసింది. టెర్రర్ హబ్గా POK ఎలా మారింది? భారత్కి వ్యతిరేకంగా పాక్ ఎలా వాడుతోంది? దేశ విభజన టైంలో జరిగిన తప్పిదమేంటి? నెక్స్ట్ టార్గెట్లో POK విముక్తి ఖాయమా? కశ్మీర్ అంటే భారతదేశానికి శిఖరమే కాదు, ఒక భావోద్వేగం. అందాల ప్రకృతి నిలయమే కాదు, ఆత్మీయ బంధం. కానీ కశ్మీర్లోని కొంత భాగాన్ని ఆక్రమించి పెత్తనం చెలాయిస్తోంది పాకిస్తాన్. POK మొత్తం టెర్రరిస్టుల అడ్డాగా ఎలా మారింది?
నాడు చేజారింది, నేడు దుష్టదేశం చేతుల్లో అల్లాడుతోంది. ఉగ్ర పడగలో అందాల POK, టెర్రరిస్టుల అడ్డాగా పీఓకేను పాక్ ఎలా మార్చింది? పీఓకేలో మానవ హక్కులను ఎలా కాలరాస్తోంది? దేశ విభజన టైంలో జరిగిన తప్పిదమేంటి? నెక్స్ట్ టార్గెట్లో POK విముక్తి ఖాయమా? పాకిస్తాన్ పాలకుల దుష్ట పన్నాగం, భారత్ పాలకుల చారిత్రక తప్పిదం, అందివచ్చిన అవకాశాన్ని గత ప్రధానులు జారవిడిచిన ఫలితం, యుద్ధం జరిగిన ప్రతిసారి తిరిగి స్వాధీనం చేసుకోవాలన్న భారతావని సంకల్పం POK, Pakistan occupied Kashmir. భారతదేశ శిఖరం జమ్మూ కాశ్మీర్. ఆ శిఖరం సిగలో మణిహారం పాక్ ఆక్రమిత కాశ్మీరం. పాక్ పాలకుల దమనకాండలో ఇప్పుడది రక్తధారలతో అల్లాడుతోంది. హిమాలయ చల్లని నీడలోని ప్రాంతం ఉగ్రవాద పీడతో విలవిల్లాడుతోంది. మంచు కొండల్లో మృత్యుగీతాల ఆర్తనాదమై శోకిస్తోంది. మొదటి యుద్ధం నుండి నిన్నటి Operation Sindoor వరకు భారత్ పాకిస్తాన్లో ఓ నిత్య రణక్షేత్రం POK. భారత్ పాకిస్తాన్ల మధ్య పాక్ ఆక్రమిత కాశ్మీర్ గురించే నిత్య వివాదం. ఇప్పటిదాకా నాలుగు యుద్ధాలకు POK కారణమైంది. మొన్నటి Operation Sindoor కూడా POK వేదికగా దొంగ దెబ్బతీసిన ఉగ్రవాద సంస్థలతోనే, వాటికి మద్దతిచ్చే పాకిస్తాన్తోనే. మెప్పు పొందేలా పీఓకేను పాలిస్తామని నాడు వాగ్దానాలు చేసిన పాక్ పాలకులు ఇప్పుడు భారత్కు ముప్పు కోసమే పాక్ ఆక్రమిత కాశ్మీర్ను వినియోగిస్తున్నారు. పీఓకేను ఏకంగా ఉగ్రవాదులకు రాసిచ్చేశారు. పాక్ ఆక్రమిత కశ్మీర్లో జైషే మహమ్మద్, లష్కర్ తోయిబా, హిజ్బుల్ ముజాహిదీన్తో పాటు అనేక టెర్రరిస్టు సంస్థలు భారీ ఎత్తున ఉగ్రవాదులను తయారు చేస్తున్నారు. మొన్నటి ఆపరేషన్ సింధూర్లో అవన్నీ నేలమట్టమయ్యాయి. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు ఎప్పుడొచ్చినా మన దేశ ప్రజలే కాదు, ప్రపంచ దేశాల మేధావులు సైతం చెప్పే ఒకే ఒక మాట, పాక్ ఆక్రమిత కాశ్మీర్ను భారత్ స్వాధీనం చేసుకుంటే ఇక ఉగ్రవాదం మాటే ఉండదని, POK భారత్ చేతికి చిక్కితే ఇక టెర్రరిస్టు ఆర్గనైజేషన్లకు నూకలు చెల్లినట్లేనని ఘంటాపదంగా చెప్తున్నారు. అందుకే పాక్ ఆక్రమిత కాశ్మీర్ మన శిరస్సే కాదు, దేశ శ్రేయస్సుకు ఎంతో కీలకం. కాశ్మీర్ మూడు ప్రాంతాలుగా మారింది. ఒకటి జమ్మూ కాశ్మీర్, ఈ ప్రాంతం మన దేశ అధీనంలో ఉంది. ఇక మరో ప్రాంతం పాక్ ఆధీనంలో ఉంది. ఇక తూర్పు వైపున చైనా కొంత కాశ్మీర్ భాగాన్ని ఆక్రమించింది.
పాక్ ఆక్రమిత కాశ్మీర్ నుంచే ఉగ్ర కార్యకలాపాలు ఎక్కువగా కొనసాగుతున్నాయి. పంతొమ్మిది వందల నలభై ఏడులో బ్రిటన్ నుంచి భారత్ స్వాతంత్ర్యం పొందింది. అదే సమయంలో విడిపోయిన పాకిస్తాన్ కూడా కాశ్మీర్పై కన్నేసింది. ఇండియన్ ఇండిపెండెన్స్ యాక్ట్లో ఉన్న నియమం ప్రకారం కాశ్మీర్ను భారత్కు లేదా పాకిస్తాన్కు అప్పగించడానికి ఎటువంటి అడ్డంకులు లేవు. కానీ జమ్మూ కాశ్మీర్ను స్వతంత్రంగా పాలించుకోవాలని సంస్థానాధీశుడు హరిసింగ్ భావించాడు. జమ్మూ కాశ్మీర్ భూభాగాన్ని తమ దేశంలో కలిపేందుకు హరిసింగ్పై తీవ్రమైన ఒత్తిడి తెచ్చింది పాకిస్తాన్. కాశ్మీర్ను భారత్లో విలీనం చేయాలని మహారాజా హరిసింగ్ ఎప్పుడైతే భారత ప్రభుత్వానికి వర్తమానం పంపించారో పాకిస్తాన్ భగ్గుమంది. కాశ్మీర్ తమదేనని, అవసరమైతే ఈ విషయంలో భారత్తో యుద్ధానికైనా సిద్ధమని తెగేసి చెప్పడమే కాదు, గిరిజనుల ముసుగులో తమ సైనిక పటాలాన్ని కూడా నడిపించింది. ఈ పరిణామాలతో తమను కాపాడాలని, అండగా భారత సైన్యాన్ని పంపించాలంటూ కాశ్మీర్ రాజు హరిసింగ్ భారత ప్రభుత్వాన్ని అభ్యర్థించారు. దీంతో భారత సైన్యం కూడా కాశ్మీర్లోకి ప్రవేశించింది. కాశ్మీర్ కోసం ఇరు దేశాల నడుమ రెండేళ్ల పాటు భీకర యుద్ధం జరిగింది. చివరకు ఐక్యరాజ్యసమితి జోక్యంతో యుద్ధం ఆగింది. ఎక్కడి వారక్కడేనని యుఎన్ఓ చెప్పింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ ముప్పై ఒకటిన ఐక్యరాజ్యసమితి కాల్పుల విరమణ ఒప్పందం కుదిర్చింది. సీజ్ ఫైర్కు కొద్ది రోజుల ముందు పాకిస్తానీలు ఎదురుదాడి చేయడంతో యూరీ, పూంచ్ మధ్య ఉన్న రోడ్డు మార్గం తెగిపోయింది. చర్చల అనంతరం ఇరు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించాయి. ఈ తీర్మానం ప్రకారం పాకిస్తాన్ తన బలగాలను వెనక్కు పిలిపించాలి. శాంతి భద్రతలు కాపాడడానికి భారత్ కనీస సంఖ్యలో బలగాలను అక్కడ ఉంచేందుకు సమ్మతించాలి. ఈ రెండు నిబంధనలు అమలైతే అభిప్రాయ సేకరణ జరిపి ఆ ప్రాంత భవిష్యత్తు తేల్చాలనుకున్నారు. మొత్తం మీద ఇరుపక్షాల వైపు చెరో పదిహేను వందల సైనికులు మరణించారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కాల్పుల విరమణ ఒప్పందం జరిగినా అప్పటికే కాశ్మీర్లోని కొంత భూభాగంలోకి చొచ్చుకొచ్చిన పాకిస్తాన్ తిరిగి వెనక్కు వెళ్లలేదు. ఆ ప్రాంతమే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్గా మిగిలిపోయింది. అది ఇండియాదే అనేది జగమెరిగిన సత్యం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మరోసారి ఇండోపాక్ యుద్ధం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో సిమ్లా ఒప్పందం కుదిరింది. దాని ప్రకారం కాశ్మీర్ సమస్యతో సహా ద్వైపాక్షికంగా వివాదాలను పరిష్కరించడానికి ఇరు దేశాలు అంగీకరించాయి. కానీ పీఓకేపై ఇప్పటికీ వివాదం ముగియలేదు. పీఓకే పీఠం అధిరోహించిన వారు ఇస్లామాబాద్ సర్కారు చేతుల్లో కీలుబొమ్మగా ఉండిపోతున్నారు. ఫలితంగా స్థానికుల హక్కులకు రక్షణ కరువవుతోంది. భారత్ కాశ్మీర్ అభివృద్ధిలో పరుగులు పెడుతుంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ మాత్రం ఉగ్రవాదులకు అడ్డాగా మారి రక్తసిక్తమవుతోంది. భారత్లో మారణహోమాలకు కుట్రలు పన్నే ఉగ్రవాద సంస్థల నిలయమైంది. అందుకే మనకు టెర్రరిస్టుల ముప్పు తొలగాలంటే పీఓకే స్వాధీనం చేసుకోవడం మినహా మరో మార్గం లేదని కోట్లాది ప్రజల సంకల్పం. హిమాలయాలు, పీర్ పంజాల్ శ్రేణులతో ఉన్న కఠినమైన పర్వతాలతో కూడిన భూభాగంలో పీఓకే ఉంది. శీతాకాలంలో మొత్తం మంచుతో నిండి ఉంటుంది. పీఓకే పదమూడు వేల కిలోమీటర్ల వైశాల్యం ఉన్న భూభాగం. కొండలు పర్వతాలే ఎక్కువ. జనాభా నలభై లక్షలు. ప్రపంచంలోని ఎనిమిది వేల అడుగుల ఎత్తున్న మొత్తం పద్నాలుగు కొండలలో ఐదు కొండలు ఈ ప్రాంతంలోనే ఉన్నాయి.
కాశ్మీర్లో మూడొంతుల భూభాగం భారత్ అధీనంలో ఉంది. అయితే తమ అధీనంలోని ఆక్రమిత కాశ్మీర్ నుంచి పాకిస్తాన్ కుట్రలు పన్నుతోంది, టెర్రరిస్టులను ఎగదోస్తోంది.
P O K care of terrorist camps. స్వయంగా పాకిస్తాన్ ఆర్మీ ట్రైనింగ్, జైషే మహమ్మద్, లష్కరే తోయిబా, హిజ్బుల్ ముజాహిద్దీన్తో పాటు అనేక చిన్నా చితక పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలకు పీఓకేను హెడ్ క్వార్టర్ చేసింది పాకిస్తాన్. వీటి పనంతా ఎప్పటికప్పుడు పుల్వామా, పెహల్గాం వంటి మారణ హోమాలతో రెచ్చిపోవడమే. మొత్తం తొమ్మిది ఉగ్రవాద స్థావరాల్లో వందలాది ఉగ్రవాదులు ట్రైనింగ్ తీసుకున్నారు.
పెహల్గాం దాడికి తెగబడిన ఉగ్రవాదులు శిక్షణ పొందిన ప్రాంతం ముజఫరాబాద్లోని షవైనాలా. లష్కరే తోయిబా టెర్రరిస్టు క్యాంప్ ఇది. పీఓకేలోనే దీన్ని నిర్వహిస్తున్నారు. రెండు వేల సంవత్సరం నుంచే దీన్ని నిర్వహిస్తున్నారు. లష్కరేలో చేరిన వారిని ఇక్కడికే వచ్చి ఆహ్వానం పలుకుతూ ఉంటారు హఫీజ్ సయీద్. అత్యధికంగా రెండు వందల యాభై మందికి ట్రైనింగ్ ఇచ్చేలా ఇక్కడ సౌకర్యాలున్నాయి. పాకిస్తాన్ ఆర్మీతో దగ్గరుండి మరీ ఉగ్రవాద శిక్షణ ఇచ్చే క్యాంపు ముజఫరాబాద్లోని సైద్నా బిలాల్ క్యాంప్. పాక్ ఎస్ఎస్జీ కమాండోలతో ట్రైనింగ్ ఇప్పిస్తూ ఉంటారిక్కడ. పీఓకేలోని జైషే ప్రధాన కేంద్రాల్లో ఇది ఒకటి. జమ్మూ కాశ్మీర్లోకి ఉగ్రవాదులను తరలించేందుకు వీలుగా దీన్ని రవాణా క్యాంపుగాను ఆర్గనైజ్ చేస్తారు. ఎప్పుడూ యాభై నుంచి వంద మంది టెర్రరిస్టులు సైద్నా బిలాల్ క్యాంపులో ఉంటారు. నీలం రివర్కు సమీపంలో రెడ్ పోర్టుకు ఎదురుగా ఉంటుంది ఉగ్రవాద శిబిరం. జైషే మహమ్మద్ ఆయుధాగారం కోట్లీలోని మర్నాజ్ అబ్బాస్ స్థావరం ఎల్ఓసికి కేవలం ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఈ శిబిరం ఉంటుంది. నిత్యం నూట ఇరవై ఐదు మంది ట్రైనింగ్ తీసుకునేలా ఏర్పాట్లున్నాయి. పఠాన్ కోట్ టెర్రరిస్టు అటాక్ తర్వాత జైషే తన ఆయుధాలు, మందుగుండును దశాకా మర్కజ్ నుంచి తరలించి ఇక్కడే స్టోర్ చేస్తోంది. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవైన పూంచ్లో జరిగిన దాడులకు జూన్ ఇరవై నాలుగున బస్సులో ప్రయాణిస్తున్న యాత్రికులపై అటాక్ చేసింది మర్కాస్ అబ్బాస్ క్యాంపులో శిక్షణ తీసుకున్న ఉగ్రవాదులే. పాకిస్తాన్ ఆర్మీ క్యాంపుకు అతి దగ్గరలో ఉంటుంది. మురిద్గేలోని మర్కాస్ తోయిబా ఇది లష్కరే హెడ్ క్వార్టర్. అంతర్జాతీయ సరిహద్దుకు ముప్పై కిలోమీటర్ల దూరంలోని లష్కరే తోయిబా క్యాంప్ ఇది. దాదాపు ఎనభై రెండు ఎకరాల్లో ఉంటుంది. మదర్సా మార్కెట్లు ఇందులో ఉన్నాయి. దాదాపు వెయ్యి మంది వరకు ఉగ్రవాదులు ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నారు. రెండు వేల సంవత్సరంలో అల్ ఖైదా అధినేత ఒసామా బిన్ లాడెన్ పది మిలియన్ డాలర్లు విరాళంగా ఇచ్చాడు. Mumbai twenty six by eleven ఉగ్రదాడికి పాల్పడిన వారిలో ఒకడైన అజ్మల్ కసబ్కు ఇక్కడే ట్రైనింగ్ ఇచ్చారు. లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్, జకీర్ రెహమాన్ లఖ్వీలు తమ ఇళ్లను కూడా ఇక్కడే కట్టుకున్నారు. భారత ఆర్మీ దాడి చేసిన మరో ఉగ్రవాద స్థావరం సియాల్కోట్లోని మెహమూనా జోయా. ఇంటర్నేషనల్ బోర్డర్కు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న హిజ్బుల్ ముజాహిదీన్ క్యాంప్ ఇదే. దీనికి మోహద్ ఇర్ఫాన్ ఖాన్ కమాండర్. ఇతడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో జమ్మూలోని మౌలానా ఆజాద్ స్టేడియంలో వరుస పేలుళ్లకు తెగించాడు. ఈ టెర్రరిస్టు క్యాంపులో దాదాపు యాభై మంది ఉండేలా సౌకర్యాలున్నాయట. తెహ్రా కలాన్లోని సర్జల్ క్యాంపు టెర్రరిస్టులకు సొరంగాల కేంద్రం. జైషే మహమ్మద్ ఈ స్థావరాన్ని నిర్వహిస్తోంది. ఈ సొరంగాల ద్వారానే పాకిస్తాన్ నుంచి కశ్మీర్లోకి ఉగ్రవాదులు ప్రవేశిస్తూ ఉంటారు. ఆయుధాలు, డ్రగ్స్ను భారత్లోకి తరలించేందుకు పాకిస్తాన్ ఈ సొరంగాలను వినియోగిస్తోంది.
పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్కు అంటే ఇంటర్నేషనల్ బోర్డర్కు కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత ఆర్మీ అటాక్ చేసిన మరో ఉగ్రస్థావరం బర్నాలా బింబర్లోని మర్కాజ్ అహ్లే హదీత్ క్యాంప్. దీన్ని లాంచ్ ప్యాడ్గా వినియోగిస్తోంది లష్కరే తోయిబా. ఇక్కడ నూట యాభై మందికి శిక్షణ ఇచ్చేందుకు ఏర్పాట్లు చేశారు. ఎత్తైన కొండల ప్రాంతంలో ఉండే ఉగ్రస్థావరం కోట్లీలోని మస్కర్ రహీల్ షహీద్. ఉగ్రవాదులకు పర్వత యుద్ధతంత్రంలో ఇక్కడే శిక్షణ ఇస్తూ ఉంటారు. పీఓకేలో హిజ్బుల్ ముజాహిదీన్కు చెందిన స్థావరం ఇది. దాదాపు రెండు వందల మందికి ఉగ్ర శిక్షణ ఇచ్చేలా ఏర్పాట్లున్నాయి. ఈ శిబిరంలో నాలుగు గదులు, బ్యారక్లు ఉన్నాయి. వీటిలో పెద్ద ఎత్తున ఆయుధాలు, మందుగుండు సామాగ్రి ఉన్నట్లుగా తెలుస్తోంది. యువతకు లేనిపోని మాటలు నూరిపోసి వారిని కొండల్లోకి తీసుకెళ్లి ట్రైనింగ్ ఇస్తారు. హిజ్బుల్ చీఫ్ సయ్యద్ సలావుద్దీన్ దీనికి చీఫ్. ఆర్థికంగా, ఆయుధపరంగా, శిక్షణాపరంగా పాకిస్తాన్ ఆర్మీ దగ్గరుండి ఈ తొమ్మిది ఉగ్రవాద స్థావరాలు నిర్వహిస్తోంది. ఆపరేషన్ సింధూర్ పేరుతో వీటిపైన అటాక్ చేసింది భారత సైన్యం. బహవల్పూర్లోని మర్కజ్ సుబాన్ పైన భారత సైన్యం విరుచుకుపడింది. ఇంటర్నేషనల్ బోర్డర్కు వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మర్కజ్ సుబాన్. జైషే మహమ్మద్కు ఇదే ఆపరేషన్ హెడ్ క్వార్టర్. పుల్వామా దాడి సహా భారత్పై ఎన్నో కుట్రలకు బీజం ఇక్కడే పడింది. మసూద్ అజహర్తో పాటు అతడి సన్నిహితులు ఈ క్యాంపు నుంచే ఆత్మాహుతి దాడులకు ప్లానింగ్ చేయడంతో పాటు ట్రైనింగ్ ఇస్తారు. ప్రకృతి రమణీయతకు చిరునామా అయిన పాక్ ఆక్రమిత కాశ్మీర్ను ఇలా ఉగ్రవాదులకు ఆలవాలం చేసింది పాకిస్తాన్. భారత్ అధీనంలోని కాశ్మీర్కు అతి దగ్గరగా టెర్రరిస్టు క్యాంపులు నిర్వహిస్తూ నిరంతరం భారత వ్యతిరేక కార్యకలాపాలకు వినియోగిస్తున్నారు.
కాశ్మీరం రక్తమోడుతూ ఉంటే భారతావని కరిగి కన్నీరవుతోంది. అలాంటి పీఓకేను అడ్డం పెట్టుకుని పాక్ దుష్ట పన్నాగాలతో రెచ్చిపోతోంది. పీఓకే పాపం గత పాలకుల చారిత్రక తప్పిదమేనా, లేదంటే అప్పుడున్న పరిస్థితుల్లో అప్పటికప్పుడు తీసుకున్న సమయోచిత నిర్ణయమా? ఆపరేషన్ సింధూర్ కొనసాగుతోందని చెప్తున్న కేంద్ర ప్రభుత్వం పీఓకే స్వాధీనం చేసుకోవాలన్న నిర్ణయానికి మరింత దగ్గరవుతోందా? అంతర్జాతీయ పరిణామాలతో వ్యూహాత్మకంగా అడుగులేస్తోందా?
అఖండ భారతావనిలో ఒకప్పుడు పాకిస్తాన్ భాగం. పాకిస్తాన్ భారత్ నుంచే ఏర్పడిందనేది చేదు నిజం. ఆ తర్వాత కూడా భారత్లో భాగం కావలసిన కశ్మీర్లో కొంత భాగాన్ని పాక్ ఆక్రమించిందనేది కూడా పచ్చి వాస్తవం. కానీ ఎప్పటికప్పుడు వినిపించే విమర్శ మాత్రం ఒకటే: దేశ విభజన టైంలో నాడు మొత్తం కాశ్మీర్ను భారత్లో విలీనం ఎందుకు చేయలేదు? పాకిస్తాన్ ఆక్రమించేంత వరకు వాటి పాలకులు ఏం చేశారు? బీజేపీ ఆరోపిస్తున్నట్టు నాటి ప్రధాని నెహ్రూ చారిత్రక తప్పిద ఫలితమే పీఓకేనా? లేదంటే అప్పుడున్న పరిస్థితుల్లో అంతకు మించిన మార్గం మరొకటి లేదా? నాడు దేశ విభజన సమయంలో ఎవరు ఏ దేశం వైపు వెళ్లాలో నిర్ణయించుకునేందుకు స్వేచ్ఛ కల్పించారు. అయితే ఇది ప్రజలు నిర్ణయించలేదు, వాటి పాలకులు డిసైడ్ అయ్యారు. పాకిస్తాన్కు వెళ్లాలనుకునేవాళ్లు పాకిస్తాన్కు ఓటేశారు. భారత్లో ఉండాలి అనుకునేవాళ్లు భారత్లో ఉండిపోయారు.
ఇక్కడే అప్పటి దేశ ప్రధాని నెహ్రూ తప్పు చేసినట్లు విశ్లేషకులు చెప్తూ ఉంటారు. పాకిస్తాన్ ఆక్రమిత భారత్ పీఓకేను వదులుకున్నారు. అలానే చైనాకు కొంత భాగం అప్పగించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జరిగిన యుద్ధ సమయంలో పీఓకేను మనం పొందేందుకు మంచి అవకాశం లభించింది. నాడు తొంభై వేల మంది యుద్ధ ఖైదీలుగా భారత్కు చిక్కారు. అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ పీఓకేను తమకు అప్పగించి ఈ యుద్ధ ఖైదీలను తీసుకెళ్లమని కండిషన్ విధించి ఉంటే ఇప్పుడు కాశ్మీర్లో ఉగ్ర దాడులు జరిగేవి కావంటారు ఎనలిస్టులు. ఇక నెహ్రూ ప్రధానిగా ఉన్న సమయంలోనే ఇప్పటి ఫరూక్ అబ్దుల్లా తండ్రి షేక్ అబ్దుల్లాతో కలిసి ఆర్టికల్ త్రీ సెవెంటీన్ తీసుకొచ్చారు. దాంతో పాటుగా థర్టీ ఫైవ్ ఏ ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. ఆర్డినెన్స్ ఆరు నెలల పాటు చెల్లుబాటులో ఉంటుంది. ఆ తర్వాత దాన్ని పార్లమెంట్లో పాస్ చేయించాలి. కానీ నెహ్రూ ఇది పాస్ కానివ్వలేదని, అందుకే ఆర్టికల్ త్రీ సెవెంటీ అప్పట్నుంచి మొన్నటి వరకు అమల్లో ఉండేదంటారు. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ అధికారంలోకి రాగానే ఆర్టికల్ త్రీ సెవెంటీన్ రద్దు చేసింది. కాశ్మీర్ సమస్యను ఐక్యరాజ్యసమితి దగ్గరకు తీసుకెళ్తామని నెహ్రూ ప్రకటించగానే ఆయన తప్పు చేస్తున్నట్టుగా గ్రహించిన సర్దార్ వల్లభాయ్ పటేల్ హెచ్చరించారు కూడా. ఇలా చేయడం వల్ల భవిష్యత్ తరాలు ఇబ్బంది పడతాయని చెప్పారట. నాడు నెహ్రూ చేసిన తప్పిదం పర్యవసానమే ప్రస్తుత కాశ్మీర్లో ఉగ్రవాదుల రక్తపు టేర్లని బీజేపీ నేతల వెర్షన్. భారత్ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కాశ్మీర్ సమస్య ఉంది. కాలక్రమంలో అది మరింత సంక్లిష్టంగా మారింది. రెండు దేశాల మధ్య ఎప్పుడు యుద్ధం జరిగినా, ఘర్షణ జరిగినా మొదటిగా చర్చకొచ్చే అంశం కాశ్మీర్ మాత్రమే. పీఓకే కూడా తమదేనని భారత్ అంటోంటే కాశ్మీర్ భారత్లో అంతర్భాగం కాదని పాకిస్తాన్ వాదిస్తోంది. దీనికి చారిత్రక ఆధారాలు, కాశ్మీరీల మనోభావాల సంగతి పక్కన పెడితే ఈ ఒక్క అంశమే రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు, వివాదాలకు కారణమవుతోంది. కానీ కాశ్మీర్ సమస్య భారత్ పరిష్కరించలేనంత పెద్ద సమస్య కాదు. పాకిస్తాన్ చెప్తున్నట్లుగా కాశ్మీర్ అంతర్జాతీయ అంశం కానే కాదు. కాశ్మీర్ సమస్య కూడా ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత చాలా వరకు తగ్గుముఖం పట్టింది. నిజానికి ఇప్పుడు కూడా మొన్నటి ఆపరేషన్ సింధూర్లో పీఓకేను స్వాధీనం చేసుకోవాలని భారత్కు విదేశాల నుంచి కూడా సలహాలొచ్చాయి. కానీ భారత్ మాత్రం అత్యున్నత స్థాయి సంయమనం పాటించి కేవలం ప్రతీకారానికే పరిమితమైందే. పీఓకేలో ముస్లిం జనాభా అధికం, వీరిలోనూ షియా ముస్లిం పాపులేషన్ అధికం. పాకిస్తాన్లోని సున్నీలతో వీరికి పడదు. ఇదొక అనుకూల అంశం. అంతేకాదు, భారత్లో సంక్షేమ పథకాలు, అత్యున్నత స్థాయి పాలనా ప్రమాణాలు చూస్తున్న పీఓకే ప్రజలు తమ ప్రాంతం విలీనం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. అయితే పీఓకేను పూర్తిగా నిర్లక్ష్యం చేసింది పాకిస్తాన్. ఎప్పటికప్పుడు ఆందోళనలు అణిచివేస్తోంది. మానవ హక్కులను కాలరాస్తోంది. ఉగ్రవాదులకిస్తున్న ప్రాధాన్యత సామాన్య జనాలకు ఇవ్వడం లేదు. అందుకే పీఓకే జనం భారత్లో కలవాలని బలంగా ఆకాంక్షిస్తున్నారు. కానీ పాకిస్తాన్ పాలకులు మాత్రం ఎప్పటికప్పుడు భారత్తో కయ్యాలు పెట్టుకుంటూ అందరి దృష్టిని మళ్లిస్తున్నారు. ఉగ్రవాదులను ఎగదోసి యుద్ధ వాతావరణం సృష్టిస్తున్నారు. అందుకే గతం గతః, what next అనేది ప్రధానం. Operation Sindoor సందర్భంగా పీఓకేను తిరిగి స్వాధీనం చేసుకోవాలన్న డిమాండు ప్రతిధ్వనిస్తోంది. పీఓకేలో ఉగ్ర శిబిరాలను నేలమట్టం చేసిన భారత్ పీఓకే మొత్తాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవాలన్న ఆకాంక్షలు దేశమంతా ప్రతిధ్వనిస్తున్నాయి. పీఓకేను పూర్తిగా కంట్రోల్లోకి తెచ్చుకుంటేనే భారత్కు ఉగ్రవాద పీడ నుంచి విముక్తి. ఇప్పటికీ Operation Sindoor ముగియలేదు, కంటిన్యూ అవుతోందన్న కేంద్ర పెద్దలు ఎప్పటికైనా పీఓకేను స్వాధీనం చేసుకోవాలన్న ఆశను మాత్రం సజీవంగా ఉంచారు. అంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ సొంతమనే కల మరెంతో దూరంలో లేదు.